ఈరోజు భారతదేశం మీద ట్రంప్ విధించిన సుంకాలకు వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఆందోళనకి వామపక్ష పార్టీలు పిలుపులో భాగంగా ఈరోజు సిపిఐఎంఎల్ పార్టీ, సిపిఐ, సిపిఎం అన్ని వామపక్ష పార్టీలు ఇందులో పాల్గొంటున్నాయి. ఈరోజు ప్రధానంగా ఈ దేశాన్ని తాకట్టు పెట్టబడింది అనేది తరిమెల నాగిరెడ్డి ఇండియన్ మార్ట్గేజీలో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులోనే ఆయన చెప్పాడు. ఆ రకంగా మనం పోల్చుకుంటే ఈరోజు దేశాన్ని మొత్తాన్ని తాకట్టు పెట్టే పరిస్థితుల్లో ఈరోజు దేశం ఉంది. దేశ సంపదని ఏ రకంగా కొల్లగొడుతున్నారు, ఏ దేశంగా దేశంలో ఉన్న రైతాంగాన్ని, పరిశ్రమలను ఏ రకంగా మూ మూతేస్తున్నారు అనేది ఈరోజు బ్యాంకుల్ని కానీ అట్లనే ఎల్ఐసీని కానీ ఈ రకంగా ప్రైవేట్ పరం చేస్తున్నారు. వీటన్నిటికీ వ్యతిరేకంగా ఘాటు ఒప్పందం డంకెల మీద పివి నరసింహారావు సంతకం పెట్టిన ఫలితమే ఈరోజు ఇవన్నీ ఈరోజు ముప్పదెబ్బలుగా పన్నులు విధించడం అనేది, ఆ పన్నులు విధించడం అనేది దేశ ఆర్థిక సంక్షోభాన్ని నెట్టేయటం, నిరుద్యోగాలను పెంచడం, ఉద్యోగాలు ఇస్తామని కూడా ఈరోజు ఇవ్వకుండా ఈరోజు చేస్తున్నారు. వీటన్నిటికీ ఈ ఒప్పందానికి వ్యతిరేకంగా, సుంకాలకి వ్యతిరేకంగా ప్రతి ప్రజలు పాల్గొని ఈ ఆందోళనలో కార్యక్రమంలో పాల్గొవాలనేది అన్ని వామపక్ష పార్టీలు పిలుపులో భాగంగా అన్ని మండలాల్లోనూ అన్ని జిల్లా కేంద్రాల్లోనూ జరిగే కార్యక్రమంలో ప్రజలు విరిగా పాల్గొవాల్సిన బాధ్యత ఎంతైనా ఉందనేది ఈ సందర్భంగా. ఎందుకంటే ఒకే దేశం ఒకే పన్ను అంటున్నాడు. అలాంటప్పుడు మనకి అరవై ఏడు శాతం పన్ను వేయించేటప్పుడు మనం దాన్ని వ్యతిరేకించాల్సిన బాధ్యత ప్రధానమంత్రి మీద ఉంది. కానీ ఈ పన్నుల్ని వ్యతిరేకించకుండా అమలు చేయటం అనేది జీరో, వాటికి దిగుమతి చేసుకునే దాంట్లోనే జీరో సుంకం మనం తీసు తెచ్చుకుంటున్న వస్తువులు వాళ్ళు వేసేదానికి అరవై ఏడు శాతం పన్నులు వేయటం అంటే భారత సార్వభౌమాన్ని, దా దేశాన్ని ఆర్థిక సంక్షోభాన్ని నెడతం అనేది ఇది ఒక గొడ్డలు పెట్టి ఇలాంటిది అన్నింటినీ రద్దు చేయాలనేది ఇది మా.
మిత్రులారా, నా పేరు పాడిపండి కోటేశ్వరరావు, సిపిఐఎంఎల్ ప్రజాపోరు నాయకుడిని. ఈరోజు గుంటూరు జిల్లాలో వామపక్ష పార్టీలన్నీ కలిసి ఈ మీడియా సమావేశాన్ని నిర్వహించడానికి ప్రధాన కారణం ఏంటంటే, అమెరికా దేశస్తున్న ట్రంప్ గారు ఈ మధ్యకాలంలో భారతదేశం యొక్క దిగు దిగుమతుల మీద ఎగుమతుల మీద ప్రభావం చూపే విధంగా టారిఫ్ ఛార్జీలు విపరీతంగా పెంచి ఎన్నడూ లేని విధంగా భారతదేశం యొక్క ఆర్థిక మూలాలను దెబ్బతీయడం కోసం ఈరోజు కంకణం కట్టుకున్నాడు. సార్వభౌమత్వం కలిగిన దేశంగా ఈ దేశ పాలకులు ఏనాడు అమెరికన్ సామ్రాజ్యవాదాన్ని వ్యతిరేకించలేదు. రోజు రోజుకు తీవ్రమవుతున్న అమెరికన్ సామ్రాజ్యవాదం యొక్క సంక్షోభాన్ని తన భుజస్కంధాల నుంచి దించేసుకోవడం కోసం అమెరికా తీవ్రంగా ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే వివిధ దేశాల్లో యుద్ధాలను రేపించడం, ఆయుధాలు అమ్ముకోవడం, అవి చాలక ఈ రోజున మూడో ప్రపంచ దేశ మూడో ప్రపంచ దేశాల మీద తన యొక్క ఆర్థిక అవసరాలను తీర్చుకోవడం కోసం ఆంక్షలు విధించి విపరీతంగా పన్నులు పెంచుతున్న పరిస్థితి ఉంది. దిగుమతుల మీద పన్నులు ఉండవు, మన ఎగుమతుల మీద విపరీతంగా పన్నులు ఉండటం వల్ల ఆర్థిక సంక్షోభం తీవ్రంగా ఏర్పడే పరిస్థితుల్లో ప్రధానంగా ఈ రోజున భారతదేశం యొక్క ఆర్థిక మూలాలు చిన్నాభిన్నమయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ దేశంలో దేశభక్తి కలిగిన పౌరులందరూ ప్రభుత్వాలన్నీ తప్పనిసరిగా చేయాల్సిన పని ఏంటంటే అమెరికా విధించిన ఆంక్షలకు వ్యతిరేకంగా తీవ్రంగా పోరాడాల్సిన అవసరం ఉంది. అమెరికా ఆంక్షలను ఎట్టి పరిస్థితుల్లోనూ బేఖాతరు చేయకూడదు. ఎప్పుడైతే గ్లోబలైజేషన్, ప్రైవేటైజేషన్, లిబరలైజేషన్ విధానాలని మరి డాంకీ డ్రాఫ్ట్ మీద సంతకం పెట్టిన ఈ భారత పాలక వర్గాలు అప్పటి నుంచి అమెరికా కనుసన్నల్లో, అమెరికా చెప్పు చేతల్లో ఉండి ఈ రోజున దేశాన్ని దివాళా తీస్తున్న పరిస్థితి ఉంది. ఈ పరిస్థితుల్లో ఈ దేశంలో మరి ప్రధానమంత్రి కానీ రాష్ట్ర ముఖ్యమంత్రులు కానీ ఎలాంటి బాధ్యత లేకుండా ఈరోజు ప్రజల యొక్క మానాన్ని ప్రజలను వదిలేస్తున్నారు. కాబట్టి రేపొద్దున ఆరో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా వామపక్ష వారు నిర్వహిస్తున్న పిలుపులో భాగంగా ఈ నిరసన కార్యక్రమాలని గుంటూరు జిల్లాలో కూడా చేయాలని చెప్పి ఈరోజు ఈ వామపక్ష పార్టీలు నిర్ణయించింది. అందులో భాగంగా రేపు జరగబోయే ఈ వామపక్ష పార్టీల నిరసన కార్యక్రమంలో ప్రజలు, కార్మికులు అందరూ కూడా విరివిగా పాల్గొని అమెరికా దేశం వ్యవహరిస్తున్న
ఓకే ఓకే. భారతదేశం మీద ఇప్పటికీ అమెరికా రెండు సార్లుగా రెండు ఇరవై ఐదు యాభై శాతం సుంకాన్ని విధిస్తున్నామని చెప్పేసి ప్రకటించింది. గతంలో ఉన్న సుంకంతో కలిపితే ఇప్పుడు అరవై రెండు శాతంకి మన భారతదేశం ఎగుమతుల మీద సుంకం వేయటం జరిగింది అమెరికా. అదే సందర్భంలో మొన్న ఈ మధ్య ట్రంప్ చెప్పాడు, భారతదేశం అమెరికాకి వేసేటువంటి దాని మీద జీరో పర్సెంట్ సుంకానికి అంగీకరించింది, దాన్ని ఇంకా ఇంప్లిమెంట్ చేయటం లేదని చెప్పేసి మాట్లాడాడు. అంటే మన భారతదేశం నుంచి వెళ్ళేటువంటి వస్తువుల మీదేమో వాళ్ళు అరవై రెండు శాతం సుంకం వేస్తారు, అమెరికా నుంచి మన దేశానికి వచ్చేటువంటి దాని మీదేమో సున్నా సుంకం, అసలు ఏమీ లేకుండా మొత్తం ఎత్తేసేస్తారు. దీనివల్ల రానున్న కాలంలో మన భారతదేశంలో విదేశీ మారక ద్రవ్యానికి సంబంధించి ఒక పెద్ద సంక్షోభం వచ్చేటువంటి దానికి అవకాశం ఉంది. అట్లా ఇప్పటికే మన భారతదేశంలో ఉండేటువంటి టెక్స్టైల్ పరిశ్రమ, గార్మెంట్ పరిశ్రమ, అట్లాగే ఆర్నమెంట్స్ సంబంధించిన పరిశ్రమ, జ్యువెలరీకి సంబంధించినటువంటిది, వీటి ఈ పరిశ్రమలన్నీ కూడా రానున్న కాలంలో పెద్ద ఎత్తున ప్రభా వ్యతిరేక ప్రభావానికి గురవుతాయి. ఇప్పటికే గార్మెంట్ పరిశ్రమ ఉత్పత్తులు నిలిపేశామని చెప్పేసి అనేటువంటి యజమానులు ప్రకటించడం అనేటువంటి జరిగింది. దీనివల్ల రానున్న కాలంలో లక్షలాది మంది ఉపాధి కోల్పోయేటువంటి దానికి అవకాశం ఉంటుంది. ఈ రకంగా వ్యాపారంలోనూ మన భారతదేశ ఉపాధిలోనూ వీటన్నిటిలో కూడా ఈ అమెరికా వ్యవహరిస్తున్నటువంటి తీరు మన భారత ప్రయోజనాలకి నష్టం కలిగిస్తుంది. ఈ విషయంలో మోడీ దేశభక్తి గురించి చెప్పుకునేటువంటి మోడీ నోరు విప్పకపోవటం అనేటువంటిది చాలా అన్యాయం. అమెరికా మన భారతదేశం మీదే కాదు, చైనా మీద కూడా రెండు వందల యాభై శాతం సుంకాన్ని విధిస్తున్నాం అనేటువంటిది ప్రకటించింది. చైనా కూడా దానికి ధీటుగా మీరు ఎంత సుంకం వేస్తే మేము అంతకంటే రెట్టింపు వేస్తాం అనేటువంటిది సమాధానం చెప్పింది. అటువంటి సమయంలో గత్యంతరం లేక అమెరికా తనంతట తానే విధించినటువంటి సుంకాలన్నింటినీ తగ్గించుకొని వాడు ముప్పై శాతం సుంకానికి చైనాతో వ్యాపారానికి అంగీకరించింది. మరి అటువంటి సందర్భంలో మన భారతదేశం మాత్రం ఏకపక్షమైనటువంటి సుంకాలకి తల వంచడం అని చెప్పేసి అనేటువంటిది దేశ ప్రజానీకం అంతా కూడా వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది. దేశభక్తి పరులంతా కూడా దీన్ని ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా మన రాష్ట్రంలో కూడా ప్రత్యేకించి మన ఉమ్మడి గుంటూరు జిల్లాలో టెక్స్టైల్ పరి మన స్పిన్నింగ్ మిల్లులకు సంబంధించినటువంటి కేంద్రంగా ఉంది. ఈ స్పిన్నింగ్ మిల్లులు ఇప్పటికే సగం మూతపడ్డాయి ప్రభుత్వ విధానాల వల్ల. ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సబ్సిడీలు రావడం లేదు. అట్లా ఈ విద్యుత్తు సుంకాలు భారీ ఎత్తున విధించబడతా ఉన్నాయి. వీటన్నిటి వల్ల సగం మిల్లులు మూతపడ్డాయి. దీనివల్ల వేలాది మంది ఇప్పటికే నిరుద్యోగులు అయ్యారు స్పిన్నింగ్ మిల్లులో పనిచేసేటువంటి కార్మికులు. ఈ ట్రంప్ సుంకాలు కనుక పూర్తి స్థాయిలో అమల్లోకి వచ్చేటట్టయితే కనుక ఉన్నటువంటి మొత్తం స్పిన్నింగ్ మిల్లు మూతపడేటువంటి ప్రమాదం ఉంది. అట్లా బాపట్ల ప్రాంతంలో ఆక్వా పరిశ్రమ ఉంది. అట్లా మన రాష్ట్రంలో గోదావరి జిల్లాలో ప్రధానమైనటువంటి ఆక్వానే. గతంలో ఇదే చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటిది ఏంటంటే, రొయ్యలు ఎగుమతి చేద్దాం, వచ్చినటువంటి డాలర్లతో మన రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది అని చెప్పేసి అనేటువంటిది అప్పుడు చెప్పుకొచ్చాడు. ఇప్పుడు రొయ్యల ఎగుమతికి ట్రంప్ విధించినటువంటి సుంకాల వల్ల ఆటంకం ఏర్పడింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నా అంటే, రొయ్యలు మనమే తిందామని చెప్పేసి అనేటువంటిది జనానికి చెబుతున్నాడు. అంటే ఎక్కడ రోటికాడ అక్కడ పాట పాడటం అని చెప్పేసి అనేటువంటి ఈ పద్ధతిని విడనాడాలి. ఇవాళ దేశ ప్రయోజనాలకి భిన్నంగా అమెరికా అనుసరిస్తున్నటువంటి దాన్ని అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా నోరిప్పి ప్రతిఘటించాలి. రాష్ట్ర దేశ ప్రయోజనాలను కాపాడాలని వామపక్ష పార్టీలు కోరుకుంటున్నాయి. దాంట్లో భాగంగానే రేపు ఆరవ తారీఖు నాడు నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రజలంతా కూడా ఇందులో పాల్గొని దేశభక్తి పరులుగా నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి సిపిఎం సిపిఎం ఇతర వామపక్ష పార్టీలన్నీ భావిస్తాము.